హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు వీడియోలో సింపుల్గా కుట్టుకునే ఒక హ్యాండ్ డిజైన్ అయితే చూపిస్తాను. ఇవి పట్టు చీరల మీదకి చాలా బాగుంటుంది, ఫ్యాన్సీ చీరల మీదకి ఈ డిజైన్ అయితే. దానికోసం ఫస్ట్ మెజర్మెంట్ ప్రకారం లైనింగ్ అయితే కట్ చేసుకోవాలి. ఇది లైనింగ్ అనమాట. మనకి ఎల్బో హ్యాండ్ కూడా పెట్టుకోవచ్చు ఈ డిజైను. ఎల్బో హ్యాండ్ అయినా నార్మల్ హ్యాండ్ అయినా మీకు కావాల్సిన మెజర్మెంట్ ప్రకారం మీరు హైట్ అయితే కట్ చేసుకోండి. ఒరిజినల్ క్లాత్ అయితే కట్ చేసుకోకూడదు. ఒరిజినల్ క్లాత్ అనేది మనకి ఇలా స్ట్రైట్గా ఉండాలి. స్ట్రైట్గా హైట్ వచ్చేసి ఇప్పుడు నేను ఆరు ఇంచులు పొడవు లైనింగ్ కట్ చేశాను. దీనికి వచ్చేసి పద్నాలుగు ఇంచులు పట్టింది. పద్నాలుగు ఇంచుల పొడవుతోటి క్లాత్ తీసుకోవాలి. హైట్ వచ్చేసి, లూజ్ వచ్చేసి మనకి లైనింగ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా మెజర్మెంట్ ప్రకారం, దానికన్నా కూడా ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా ఉంటే సరిపోతుంది. చెయ్యి లూజు ఖర్చుతో సహా మనం ఎక్స్ట్రా కట్ చేసాం కాబట్టి సరిపోయిద్ది. ఇప్పుడు దీనికి ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఫ్రిల్స్ ఎలాగంటే రిబ్బన్ టైప్లో పెట్టుకోవాలి. మనకి ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు సమానంగా రావాలన్నమాట. ఫ్రిల్స్ అన్నీ కూడా ఒకే లెవెల్లో. అంటే ఇప్పుడు ఒకటి వచ్చేసి కింద వైపుకి పెట్టుకోవాలి, ఒకటేమో ఇట్లా పై వైపుకి మడుచుకోవాలన్నమాట. అప్పుడు మనకి రిబ్బన్ టైప్లో వచ్చేసిద్ది ఫ్రిల్స్ అనేవి. పైన మనకి రిబ్బన్ ఏ విధంగా అయితే ఉంటుందో అలా అయితే రావాలి. ఒకటి ప్లే ఒక ప్లేట్ కిందకి, ఒక ప్లేట్ పైకి, ఇట్లా ఒకవైపు నుంచి మనం ఇలా స్టార్ట్ చేసాం కదా. ఇప్పుడు దీన్ని వచ్చేసి ఇట్లా నీట్గా అంతా సరి చేసుకొని మీరు ఒకేసారి పిన్నులు పెట్టి కుట్టేసుకుంటాను అన్నా కూడా మొత్తం నీట్గా ఇట్లా ఫ్రిల్స్ పెట్టుకొని గుండు పిన్నీసులు ఉంటాయి కదా అవి పెట్టేసుకొని కుట్టుకోవచ్చు. ఒక మూడించుల గ్యాప్ తోటి మళ్ళీ సేమ్ ఫస్ట్ ఎలా అయితే ఫ్రిల్స్ పెట్టామో అలాగే సమానంగా వచ్చేటట్టు హెచ్చు తగ్గులు ఏమీ రాకుండా చూసుకోండి. అంతా ఒకే లెవెల్లో ఉండేటట్టుగా ఇట్లా ఒక చేతితోటి ఇప్పుడు మనం ఫస్ట్ ఒక కుట్టు వేసాం కదా, మూడించుల గ్యాప్ తోటి ఈ కుట్టు అనేది వేసుకోవాలి. ఈ గ్యాప్ వేసేటప్పుడు ఈ గ్యాప్లో కుట్టు వేసేటప్పుడు ఒక చెయ్యి అనేది అటువైపుకు ఉండాలన్నమాట. ఎందుకంటే అటువైపు మళ్ళీ లూజ్ రాకుండా ఆ ఫ్రిల్స్ అనేవి మనకి ఆ రిబ్బన్ టైప్ అనేది హెచ్చు తగ్గులు లేకుండా అలాగే లూజ్ రాకుండా ఉండటానికి చేతితోటి సరి చేసుకొని ఇంకో చేతితోటి ఫ్రిల్స్ పెట్టుకుంటూ కూడా ఇట్లా రెండు చేతులతోటి పాదం పైకి లేపకుండా సూది అనేది కింద ఉంచండి. ఒకవేళ పాదం పైకి తీసే పని అయితే సూదికి క్లాత్లో ఉంచేసి మీరు ఇలా సరి చేసుకొని మళ్ళీ కుట్టేసుకోవచ్చు. ఇట్లా నీట్గా చిన్నగా అయినా కూడా నిదానంగా కుట్టుకోండి కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే. ఇట్లా ఒకటి ఆపోజిట్లో ఒకటి కింద వైపుకి అలా పెట్టుకుంటే మనకి ఫ్రిల్స్ అనేవి నీట్గా వస్తాయి. ఇప్పుడు మూడించుల గ్యాప్ తోటి మళ్ళీ కుట్టు వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ లాస్ట్కి మళ్ళీ లాస్ట్కి కూడా సమానంగా ఇట్లాగా ఫస్ట్ ఏ విధంగా అయితే పెట్టాము సేమ్ మొత్తం కూడా అలాగా పెట్టేసుకోండి. ఇలా చేత్తోటి సరి చేసుకోవటం వల్ల లూజ్ రాకుండా ఉంటుందన్నమాట. ఫ్రిల్స్ అనేవి లూజ్ రాకుండా నీట్గా వస్తాయి, అన్నీ ఒకే లెవెల్గా ఒకే హైట్లో ఉంటే బాగుంటాయి. ఇట్లా సరి చేసుకోవాలి, ఎందుకంటే మనం పిన్నీసులు ఏం పెట్టలేదు కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువ రాకుండా ఇట్లా సమానంగా చేసుకోండి. పిన్నీసులు అనేవి పెడితే సమానంగా వచ్చేసిద్ది ఇలాగా. ఇప్పుడు మనకి ఇలా మొత్తం పూర్తి అయిపోయింది ఫ్రిల్స్ పెట్టుకోవడం. ఇప్పుడు మనకి మెజర్మెంట్ ప్రకారం కట్ చేసుకున్నది లైనింగ్ ఉంది కదా, ఇప్పుడు ఆ లైనింగ్ అనేది కింద వైపున పెట్టేసుకోండి. మనం పై వైపున ఫ్రిల్స్ పెట్టాం కదా, ఇప్పుడు దాన్ని కింద వైపున పెట్టేసుకొని ఇట్లా నీట్గా పెట్టుకున్నాక కింద స్ట్రైట్ కుట్టేసేసుకోండి. ఇప్పుడు లైనింగ్కి ఇప్పుడు ఈ ఫ్రిల్స్ పెట్టిన క్లాత్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇలా నీట్గా జాయింట్ చేసుకునేటప్పుడు ఆ పెట్టిన ఫ్రిల్స్ అనేవి జరిగిపోతూ ఉంటాయి, అది గమనించుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా నీట్గా ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ ఇటు రివర్స్లో మనకి మెజర్మెంట్ హ్యాండ్ ఉంది కదా, దాని ప్రకారం ఇలా కుట్టు వేసేసుకోండి. ఇలా కుట్టు వేసేటప్పుడే ఆ ఫ్రిల్స్ అనేవి ఎదురు బెదురు మళ్ళీ రివర్స్ అవుతూ ఉంటాయి, అది గమనించి కుట్టు వేసేసుకోండి. కట్ కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు మనకి రిబ్బన్ టైప్ అనేది వచ్చేసింది కదా, ఈ లాస్ట్లో కొంచెం కుట్టు కట్ అయిపోయింది మనం వేసింది, మళ్ళీ కుట్టు వేసాను. ఇప్పుడు మనకి రిబ్బన్ టైప్ అనేది వచ్చేసింది కదా, ఇట్లా మధ్యలోకి ఒక ఘాటు ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇది షోల్డర్ దగ్గరకు అనమాట. షోల్డర్ దగ్గర ఇట్లా ఒక ఘాటు ఇచ్చేసేయండి. ఇలా గుర్తు పెట్టేసుకొని కింద వైపున కూడా సేమ్ ఇలా గుర్తు పెట్టేసుకొని కింద వైపున కూడా పై వైపున కింద వైపున సమానంగా అనమాట. సమానంగా ఇట్లా గుర్తు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ చీరలో వచ్చేసి బార్డర్ వచ్చి ఆ బార్డర్ని ఇట్లా కింద వైపున పెట్టి కుట్టేసుకోవాలి. కింద వైపున నుంచి అంటే అడుగు వైపున అడుగు వైపున పెట్టి ఇలా మనం కొంచెం ఖర్చు అయితే ఉంది కదా, ఒక పావు ఇంచు అనేది వదిలిపెట్టుకొని ఫ్రిల్స్ పెట్టాను. దాని ప్రకారంగా కుట్టేసుకుంటూ రావాలి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసి ఇప్పుడు సేమ్ ఇలా కావాలి అనుకుంటే ఇలా వే కుట్టు వేసుకోవచ్చు. ఇలాగా లేస్ ఏదన్నా నేనైతే ఇక్కడ లేస్ కూడా వేస్తున్నాను. ఈ లేస్ అనేది ఆప్షనల్ అనమాట, కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదు అంతవరకే బార్డర్ వరకే కావాలి అనుకుంటే బార్డర్ వరకే వేసుకోవచ్చు. ఇప్పుడు లేస్ అనేది ఇట్లా కింద వైపున పెట్టుకొని ఇలా సమోసాలు వేసి కదా కొంచెం డిజైన్గా ఉంటుంది, కట్ వర్క్లా ఉంటుందని పెట్టేశాను. ఇలా పెట్టి దానిపైన ఇలా కుట్టు వేసుకోండి. ఇప్పుడు రెండింటికి కలిపి సమానంగా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ ఇలా కుట్టు వేసేటప్పుడు క్లా కింద లేసు జరగకూడదు, ఫ్రిల్స్ పైకి కుట్టు అనేది రాకూడదు. చూసుకొని కుట్టేసుకోండి. ఇలాగ చివరన రఫ్ ఇచ్చేయండి. ఇప్పుడు మనకి ఎగస్ట్రా ఉన్నది కట్ చేసుకొని రెండు వైపులా ఇప్పుడు దీనికి ఇలా రెడీ అయిపోయింది. కింద బార్డర్ వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం దీనికి మూడించులకి మూడించులకి కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోండి. నేనైతే కరెక్ట్గానే వేసేసాను కుట్టు. ఇదనేది ఎగస్ట్రా ఖర్చు కోసం. ఈ మధ్యలో అయితే తొమ్మిది ఇంచులు, మూడు ఇంచులకి ఆరు ఇంచులకి తొమ్మిది ఇంచులకి కరెక్ట్గా ఇలా అయితే కుట్టు ఉండాలి. ఇవనేది ఇప్పుడు ఇలా గుర్తు పెట్టాను చూడండి చాక్ పీస్ తోటి. దీని మీద ఇప్పుడు పూసలతో మనం కుట్టుకోవాలి. పూసలు ఇట్లా మధ్యలో పెట్టేసి అడుగు నుంచి సూది తీయండి. ఆ రిబ్బన్కి మధ్యలోకి సూది రావాలి. మధ్యలోకి వచ్చిన తర్వాత ఇటు ఈ వైపున అటు అటువైపున రెండు కొనల్ని ఇలా పట్టేసుకోండి సూదితోటి. ఇట్లా దారంతో ముడిలాగా వేస్తే మనకి ఇలా వచ్చిద్ది అనమాట. ఆ కొనలో ఈ కొన రెండింటిని కలిపి ఒక కుట్టు వేయండి. ఒక కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు నీడిలకి సూ పూస ఎక్కించి మళ్ళీ ఇంకో కుట్టు వేసుకోండి. ఇలాగా ఇలా పూసలు బాగా కొంచెం ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజు పెట్టుకోవచ్చు. నా దగ్గర చిన్నవి వేస్తున్నాను నేను, కొంచెం పెద్ద సైజు పూసలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కుట్టిన తర్వాత దీనికి మధ్యలో నుంచి మళ్ళీ నీళ్ళు అనేది కిందకు దింపండి. మనకి పూస మాత్రమే కనపడాలి. ఆ కుట్టిన దారం అనేది మళ్ళీ కిందకి వెళ్ళిపోయి కింద అనేది ముడి వేసేసుకో. అలాగే ఇప్పుడు మళ్ళీ రెండో దానికి కూడా మళ్ళీ కింద వైపు నుంచి మధ్యలోకి ఆ రిబ్బన్ మధ్యలోకి సూది పైకి తీయాలి. పైకి తీసిన తర్వాత రెండు కొనలు పట్టేసి ఇలా దానికి కూడా మొత్తం ఇలా కుట్టేసుకోవాలి. ఫైనల్గా మొత్తం కుట్టిన తర్వాత ఇలా అయితే వచ్చింది చూడండి. చాలా బ్యూటిఫుల్ అనమాట. చాలా బాగుండిద్ది డిజైను. ఫ్యాన్సీ చీరలకి పట్టు చీరలకి పెద్ద బార్డర్ వేసి ఈ డిజైన్ అయితే వచ్చింది లుక్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళైతే. ఇలా ఈ పండగ వరకు కూడా ఇలా హ్యాండ్స్ డిజైన్ అనేది ప్రతిరోజు ఒకటి అప్లోడ్ చేస్తాను. ఈ పండగకి మంచి మంచి హ్యాండ్స్ డిజైన్ అయితే కుట్టేసుకోవచ్చు మీరు వీడియో చూస్తూ కూడా. ఇది ఎల్బో హ్యాండ్స్కైనా కూడా ఈ డిజైన్ అనేది బాగుండిద్ది.
అలాగే ఇట్లా చిన్న హ్యాండ్స్కైనా కూడా బాగుండిద్ది అనమాట. అయితే క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా పట్టిద్ది ఈ ఇలా డిజైన్ వేయటానికి. ఆ పట్టు క్లాత్ బాగుండిద్ది, అదైతేనే ఇలా మనకి షైనింగ్ వస్తుంది కదా, బాగా లుక్ వచ్చింది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.